Bigboss house నుండి బయటకు వచ్చిన తర్వాత ట్రోఫీని గెలుచుకుని మొదటిగా కావ్య దగ్గరికి వెళ్ళి అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన నిఖిల్. అయితే అందరం నిఖిల్ గెలుస్తాడా లేదా, బయటికి వెళ్ళాక కావ్య నిఖిల్ ఒకటవుతారా లేదా అని క్వశ్చన్ మార్క్గా అయితే మిగిలిపోతూ వచ్చింది. ఇంకా నిఖిల్ అనుకున్న రోజు వచ్చేసింది. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 8కి విన్నర్గా నిఖిల్ విజయం సాధించడం జరిగింది. ఇంకా తన ఫ్రెండ్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషించారు. తన కుటుంబ సభ్యులు సైతం నిఖిల్ ఇంటికి తీసుకుని వెళ్ళి ఎంతో ఘనంగా ఆహ్వానించారు. ఇలా అంతా బాగానే ఉంది, కానీ నిఖిల్ మనసులో మాత్రం కావ్య కోసం ఆలోచిస్తూ మొదలైపోయావి. ఇంకా ఇప్పటికే కావ్య సోషల్ మీడియాలో నిఖిల్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా డిలీట్ చేయడం జరిగింది. ఇంకా కావ్య మళ్ళీ తన లైఫ్లోకి వస్తుందా రాదా అని క్వశ్చన్ మార్క్తో ఉండి మిగిలిపోవడంతో ఇంకా నిఖిల్ అయితే ఏమాత్రం ఆలోచించకుండా కావ్య ఇంటికి వెళ్ళి ఆ రోజే వెళ్ళి ఇంకా క్షమాపణ అడిగి ఇంకా తనని క్షమాపణ అడగడం జరిగింది. ఇంకా నిఖిల్ ఏ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎలా చెప్పాడో, నేను తనని క్షమాపణ అడుగుతాను బయటకు వెళ్ళాక అంటూ చెప్పినట్లుగానే ఇప్పుడు ఇంకా విన్నర్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా కావ్యానికి వెళ్ళి తన క్షమాపణ అడిగి ఇంకా ఇద్దరు ఒకటవడం జరిగింది. మళ్ళీ నిఖిల్ కావ్య ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత అభిమానులు ఎదురు చూస్తున్న రోజు ఇంకా రాకనే వచ్చేసి ఇంకా ఇద్దరు కూడా ఒకటవడం జరిగింది. దీనిలో మీరే అనుకుంటా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.